ఏమవుతున్నా?
జోక్ అనుకుంటున్నా.
జోక్స్ కాదు, నేను కూడా సీరియస్గా చెప్తున్నా.
ఈరోజు రాయి తీసుకొని నువ్వు గిట్ట ఈ నుంచి ఎట్లా పోతావు చూస్తే, నువ్వు పడుకుంటే ఇక్కడ పడుకో, లేదంటే గీ దాటిపోవు. నువ్వు పడుకుంటే ఇక్కడ పడుకో, లేదంటే గీ దాటిపోవు.
రే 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 రే, ఏంట్రా ఇది?
నా పన్నాలు తీసుకొని నువ్వేం చేస్తావు?
మరి నువ్వు ఎందుకు గలీజ్ గలీజ్ కామెంట్లు పెడతావు?
నా పన్నాలు తీసుకొని నువ్వేం చేస్తావు?
నువ్వు పొట్టోని ఉన్నంత మూడు జాలలేవు, పొట్టోని ఉన్నంత మూడు జాలలేవు.
అవునాయా?
మరి ఆయన గలీజ్ కామెంట్లు పెడుతుండు, గలీజ్ కామెంట్లు పెడుతున్నాను.
ఎవరు ఈయనకి అందరూ పెడతారు, ఈయన ఎవరికి పెట్టాడు?
ఆయన పెడుతుండు మేము పిలిపించినాం
ఏం పెట్టావారా నువ్వు?
అరే ఏమని పెట్టినా నేను పెట్టాను.
ఇంతలో అని.
నేను
గలీజ్ గలీజ్ వీడియోలు తీస్తుందా?
ఈయన పళ్ళే చక్కగా లేవు, కొర్రి పళ్ళు.
పెట్టాను. ఏంటిరా టెన్షన్ ఉంటుంది మొత్తం ఉండేదంతా.
మూడు జాలేలు లేవు, పళ్ళు చక్కగా లేవు, కొర్రి పళ్ళు, వాసిపోయిన పళ్ళు పెట్టుకొని నువ్వు కామెంట్లు పెడతావు, గలీజ్ కామెంట్లు.
ఆ పళ్ళు పొట్టేంతలు ఉంటాయి ఉండేదంతా జానవతి. అమ్మ ఎవరు పెట్టింది కామెంట్లు పెట్టాలా?
దానికోసం నీకు ఇంత దూరం
ఫస్ట్
కామెంట్లు పెట్టేటోళ్ళు అక్కడ కదా నువ్వు.
రప్పించింది మేము.
కత్తి తీసుకో,
నీ ఊరు నుంచి ఎందుకు రప్పించినావు? నీకు ఈడ పాతి పెట్టాలని, పాతి పెట్టాలని.
మేము ఇక్కడ ఇంటర్వ్యూ చేసే ప్లేస్ ఇది.
దగ్గరికి రా.
ఎందుకు రావాలి?
ఇంటర్వ్యూ చేసే ప్లేస్ కాదా?
పొదలుల్లా గిదలుల్లా చేసేదా ఇంటర్వ్యూ?
పడుకో అన్న. ఏమైందన్నా? Welcome back to channel guys. ఈరోజు శేఖర్ అన్నతో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం అనమాట. సో మనం మన పక్కన ఉన్నది తెలుసు కదా, the great Shekhar అన్న. వీడియోలు ఎక్కడి వరకు వస్తున్నాయంటే ఎక్కడి వరకన్నా వచ్చింది వీడియో,
ముడ్డ వరకు వస్తున్న డైలాగ్ తోటి ఫేమస్ అయినా.
ఫేమస్ అయిండు.
ఓకే
సో శేఖర్ అన్న మన అందరికి తెలిసిందే. సో ఈరోజు శేఖర్ అన్నకి ఏంటంటే నేను ఎందుకు ఈ ప్లేస్లో తీసుకొచ్చా అంటే శేఖర్ అన్నతో ఈరోజు మంచి వీడియో ఉందన్నమాట. ఈ పొలాల గట్లలోనే శేఖర్ అన్నతో మంచి వీడియో ఉంది.
ఓకే
సో అన్న నువ్వు ప్రతిదీ కుల్లా కుల్లా చెప్పాలన్నమాట మాకు, ప్రతిదీ, ఓకేనా?
చెప్తానా? ప్రతి విషయం కుల్లా కుల్లా చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా?
కుల్లా కుల్లా. సో ఇప్పుడు శేఖర్ అన్న మనం ఏంటంటే ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోతున్నాం, ఓకేనా? శేఖర్ అన్న చెప్పు మరిగా, అసలు నువ్వు వైరల్ అయినావు కదా, అసలు వైరల్ కాని ఇంకా కారణం ఏంది?
చెప్పు. అవును, వైరల్ కానికే కారణం అదే కదా, డైలాగ్లు కొట్టినాయి కదా.
ఏది?
ఒకడు ఏమి ఉదయం లేవంగానే ముడ్డ వరకు వస్తాయని కామెంట్లో పెట్టిండు.
అవును,
ఆ కామెంట్ తీసుకొని మనం డైలాగ్ కొట్టినాం.
ఎందుకు అసలు అట్లా అనిపించింది నీకు?
ఎందుకు అట్లా అనిపించింది అంటే వీడియోలలో కామెంట్ పెట్టుకోకుండా వీడియోలు గతంలో నేను టిక్ టాక్లో వేసేవాడిని.
నీకు వీడియో చేయాలని ఎందుకు అనిపించింది?
టిక్ టాక్ని అవును, నేను టిక్ టాక్లో వేసినప్పటి నుంచి 3 నెలలు దిగాను, టిక్ టాక్ బంద్ అయిపోయింది.
టిక్ టాక్ అప్పటి నుంచే చేసేటోనివా?
టిక్ టాక్ బంద్ అయిపోయింది, మొత్తం బంద్ అయిపోయింది కదా, మొత్తం బంద్ అయిపోయింది కదా.
నువ్వు 3 నెలలు తీయంగానే టిక్ టాక్ ఎఫెక్ట్ వచ్చి బ్యాన్ అయిపోయింది అది, ఇక నీ బంద్ అయిపోయింది.
మొత్తం ఇన్స్టాగ్రామ్లో వచ్చిన, మోజ్లో వచ్చిన, దాంట్లో వచ్చిన, ఫేస్బుక్లో మోజ్ యాప్, మోజ్ యాప్.
మోజా మోజేంది? నా మీద నీకెందుకు మోజు? నా మీద నీకెందుకు మోజు ఉంటుందా?
ఏం అర్థం పద్ధం లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
అరే మోజ్ యాప్ అంటే యాప్.
మోజా మోజా మోజ్ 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 అంటే ఏందబ్బా? నా మీద నీకెందుకు?
మోజ్ అంటే ఆడోళ్ళ నీ మీద నాకు మోజు కాదు.
నా మీద నీ మీద నాకు ఉంటుంది మోజు, నీ మీద నాకు ఉంటుంది మోజు.
ఏమి ఏమి
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమిటికి అంతే అంటే
అదంతే ఇక అది. అంటే గాయస్ యాక్చువల్గా నేను ఏంటంటే చెప్దామని అనుకుంటున్నా, నేను రివీల్ చేద్దాం అనుకుంటున్నా డైరెక్ట్. నాకు శేఖర్ అన్న అంటే చాలా ఇష్టము. సో శేఖర్ అన్న నేను ఎప్పటి నుంచో లవ్ చేస్తుండే, నిన్ను నేను ఎప్పటి నుంచో లవ్ చేస్తుండే అన్న.
ఓకే ఓకే ఓకే
సో నేను ఈరోజు నిన్ను ఎందుకు ఇటు తీసుకొచ్చిన అంటే కొంచెం మన ఇద్దరికి ప్రైవసీ ఉంటుంది కదా అని, ఓకేనా?
ఓకే.
సో కొంచెం అటు పోదామా?
ఎక్కడ?
చెట్లలో
పోదాం.
రండి గాయస్ శేఖర్ అన్నతో. సో నాకు శేఖర్ అన్న అంటే చాలా ఇష్టం. శేఖర్ అన్న నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే చెప్పలేనంత ఇష్టం. సరే మరి నీకు ఎట్లుందో నాకు తెలియదు.
నాకు ఇష్టం లేదు కదా. నాకు నీకు ఇష్టం అంటే నేనేం చేయాలి చెప్పు?
నేను నీకు ఇష్టం లేదా?
నేను అరే నేను నాకు ఇష్టం, నీవు నాకు ఇష్టం, నేను నీకంటే నేను ఇష్టం, నువ్వు నాకు ఇష్టం ఉండాలి కదా.
ఎందుకు అట్లా?
ఎందుకంటే
సో గాయస్ ఇట్లా కొంచెం ముందరికి రా, కొంచెం ముందరికి రా. సో గాయస్ శేఖర్ అన్న సరే అన్న మరిగా రా అన్న.
అరే ఏంది నేను ఏంది మీకు వస్తున్నావు?
హగ్గి అన్న ఒకటి. సో చలో పని కానిద్దాం అన్న, పని కానిద్దాం అన్న.
ఏం మాట్లాడుతున్నావు? వైరల్ అయిపోతాం.
ఏ వద్దు దానిలో ఎందుకు వస్తున్నావు మీకే?
రా అన్న.
ఎందుకు? అవసరం లేదు దర్దర్.
అరే ఏమైందన్న?
ఏమైంది?
ఏమైంది?
ఏమైంది? మళ్ళా ఏమైందంటే అడుగుతాయింది.
రా అన్న.
రాను.
ఎందుకు?
ఎందుకు రావాలి?
ఎందుకన్నా?
ఎందుకు రావాలి?
డబ్బులు ఇచ్చినా అన్న.
డబ్బులు ఎవరికి ఇచ్చినావు? నాకు ఇచ్చినా? ఎన్ని డబ్బులు ఎన్ని?
ఇచ్చినాగా? ఇట్లా పొలాలకు తీసుకో.
పొలాలకు తీసుకోవద్దంటే డబ్బులు ఇచ్చినావా? లేకపోతే నాతో సంసారం చేయడానికి డబ్బులు ఇచ్చినావా? పొలాలకు తీసుకోవద్దంటే డబ్బులు ఇచ్చినావా? లేకపోతే నాతో సంసారం చేయడానికి డబ్బులు ఇచ్చినావా?
నువ్వు ఏదనుకుంటుంది ఇట్లా దగ్గరికి రా అన్న.
నేను ఏది అనుకోలేదు ఇంకా. నువ్వు నేను ఏది అనుకోలేదంటే ఎందుకు అనుకున్నాలే?
ఎందుకు? అరే దగ్గరికి రా అన్న.
ఎందుకు?
ఇది ఎవరు చూడరు.
లే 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 వద్దు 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 వద్దు, పొలాలు వద్దు.
ఏమైందన్నా? ఏమైంది? ఇంటర్వ్యూ అని చెప్పినా అన్న.
అవును ఇంటర్వ్యూ.
అవును మరి.
మరి ఇంటర్వ్యూ లాగా చేయి, ఓపెన్ టాపే చేయి.
ఓపెన్ టాప్ అన్నా. అవును మరి దా.
ఏమిటి నా మీద మీదకి వస్తున్నా మళ్ళా మళ్ళా?
ఓపెన్ టాప్ అన్న ఇంటర్వ్యూ.
ఏమేమి నాకు?
ఇది ఇంటర్వ్యూ ఓపెన్ టాప్.
అరే ఇంటర్వ్యూ ఇలా ఉంటుందా?
అవును అవును మరి కాదా?
మీదకి వచ్చి పడిపోయాను మేడం. ఎందుకు? ఎట్లా?
రా అన్న దగ్గరికి.
ఏ లే రాను
ఓపెన్ టాప్ పొలాలల్లో ఎవరు లేరు, అర్థం చేసుకోద్దా అన్నా?
రాను రాను నేను రాను.
సీరియస్ చెప్తున్నా, జోక్.
నేను సీరియస్ అంటున్నా నేను కూడా.
నేను నవ్వుతున్నావు ఎందుకన్నా?
ఎందుకు నవ్వుతున్నా? ఎందుకు నవ్వుతున్నా?
జోక్ అనుకుంటున్నా.
జోక్స్ కాదు, నేను కూడా సీరియస్గా చెప్తున్నా.
ఈరోజు రాయి తీసుకొని నువ్వు గిట్ట ఈ నుంచి ఎట్లా పోతావు చూసి. నువ్వు పడుకుంటే ఇక్కడ పడుకో, లేదంటే గీ దాటిపోవు. నువ్వు పడుకుంటే ఇక్కడ పడుకో, లేదంటే గీ దాటిపోవు.
రే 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 ఏంట్రా ఇది?
నేను అనుకున్నాను, నేను అనుకున్నాను.
ఎందుకు నా ఇగో పిచ్చి దెంగ నీకు నాకు.
ఎందుకు అనుకున్నాను? పిచ్చి కాదు, నేను అనుకున్నాను అసలు.
ఏ రా రా బేబీ,
ఎందుకు అనుకున్నాలే? ఏ వద్దు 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 వద్దురా,
రా బేబీ, రైట్.
వద్దు వద్దు. అరే వద్దు.
ఏమైందన్నా?
అరే ఏమైందంటే మీరు మీదకి వచ్చేస్తున్నావు ఏమి?
దగ్గర ఇట్రా ఇంటర్వ్యూ అన్న, ఓపెన్ టాపు.
రా రా ఇంటర్వ్యూ మేము నాకు ఇంటర్వ్యూ అని ఉంది అని చెప్పి ఇక్కడ పొదలు తీసుకొచ్చినావు ఎందుకు?
ఏమన్నా? అవునన్నా, మన ఇద్దరు ప్రైవసీ
ఎందుకు? ఏం ప్రవేశ ఇది? ఇంటర్వ్యూ చేసే ప్లేస్ ఇది మరి ఏంది?
కాదా? రా దగ్గర.
ఏ రాను.
అరే దగ్గరికి రా అన్న,
ఎందుకు రావాలి? ఇంటర్వ్యూ చేసే ప్లేస్ ఇది, ఎందుకు రావాలి?
దగ్గరికి రా. ఇంటర్వ్యూ చేసే ప్లేస్ కాదా?
ఏ పొదలులా గిదలులా చేసేదా ఇంటర్వ్యూ?
పడుకో అన్న.
బావొచ్చాడో లప్ప బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు.
వద్దు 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 వద్దు
ఏమైందన్నా? ఏమైందన్నా? అరే ఇట్లా ఆగన్నా. అరే ఏమైందన్నా?
వద్దు వద్దు వద్దు. అరే నీకు చెప్పేది అర్థమవుతలేదు కానీ ఇంటర్వ్యూకి వచ్చినా ఏం చేస్తున్నావు?
ఏమైంది?
కామెంట్లు పెట్టేటప్పుడు నీకు తెలియదా?
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే
ఎవరు పెట్టిండ్రు కామెంట్లు?
నీకు దేనికి పిలిచినావు అనుకున్నావు?
ఏమిది?
నువ్వు ఇట్లా కామెంట్లు పెడుతున్నావు, మాకు డిస్టర్బ్ చేస్తున్నావు అనే
కొట్టడానికి నిన్ను ఈరోజు నిన్ను వేస్తాం, ఈరోజు నిన్ను వేస్తాం.
వేసాం ఇక్కడనే.
నీకు ఇక్కడ వేసి పాతి పెట్టాలని పొలంలో తీసుకొచ్చినావు.
అరే పాట పెట్టినా ఏమైంది?
నువ్వు చేసే శకలు ఎట్లా ఉంది మరి?
ఏమైంది?
ఎట్లా పెట్టినావు నువ్వు కామెంట్లు?
ఏమన్నా ఏమంటారు పెట్టినా?
ఎందుకు పెట్టినావు కామెంట్లు?
ఏమంటారు పెట్టినా?
అన్ని గలీజ్ గలీజ్
మరి నువ్వు కామెంట్లు పెట్టాలంటే గలీజ్
ఏమంటారు పెట్టినా?
గలీజ్ గలీజ్
గలీజ్ కామెంట్లు పెడుతున్నావు నువ్వు.
ఎవరు పెట్టిండ్రు?
గలీజ్ గలీజ్ వీడియోలమ్మా
మరి దేనికో నీకు ఇంటర్వ్యూకి పిలిచినావు?
మరి కామెంట్ల గురించి వచ్చిండ్రా?
ఇంటర్వ్యూ కానీ పిలిపించిందే నేను ఈడ కొట్టనీకే,
మరి
కొట్టడానికి.
నీకు కొట్టనీకే.
పొలాలు నాకు పిలిచిండ్రా?
నువ్వు అట్లా చేస్తున్నావనే మేము నీకు ఈడ పిలిపించినావు ఇంటర్వ్యూ ఉందిరా అని.
ఏమంటారు?
నువ్వు నమ్మి వచ్చిన వాడు నీకు ఇవాళ ఈ పొలంలోనే పాతి పెడతా.
నమ్మొచ్చినాం కాదు, మీరు అడిగేది ఇంటర్వ్యూ చేసేది ఏమిది?
అవును మరి ఇదే ఇంటర్వ్యూ. నువ్వు మరి నీకు పెట్టేటప్పుడు నీకు తెలియదా?
మీ ఎవరు పెట్టిండ్రు కామెంట్లు?
నువ్వు చేసే ఏం చేస్తున్నావు అనేది నీకు అర్థం కాదా?
ఎవరు పెట్టిండ్రు కామెంట్లు?
గలీజ్ గలీజ్ కామెంట్లు, వీడియోలు వీడియోలు
గలీజ్ గలీజ్ కామెంట్లు దేని పెడుతున్నావు నువ్వు?
ఏమిది?
గలీజ్ గలీజ్
నువ్వు పళ్ళే చక్కగా లేవు, తొర్రి పళ్ళు పెట్టుకొని, పళ్ళే
అరే అమ్మ,
గలీజ్ గలీజ్.
చక్కగా లేవు, తొర్రి పళ్ళు పెట్టుకొని,
అరే అమ్మ, నా పన్నులు తీసుకొని, నా పన్నులు తీసుకొని నువ్వేం చేస్తావు?
పళ్ళే దోవవు. మరి నువ్వు ఎందుకు గలీజ్ గలీజ్ కామెంట్లు పెడతావు?
నా పన్నులు తీసుకొని నువ్వేం చేస్తావు?
నువ్వు పొట్టోని ఉన్నంత మూడు జాలేవు, పొట్టోని ఉన్నంత మూడు జాలేవు,
టెంతలు ఉంటాయి మొత్తం ఉండేదంతా.
మూడు జాలేలు లేవు, పళ్ళు చక్కగా లేవు, తొర్రి పళ్ళు, వాసిపోయిన పళ్ళు పెట్టుకొని నువ్వు కామెంట్లు పెడతావు, గలీజ్ కామెంట్లు.
ఆ పన్ను పొట్టెంతలు ఉంటాయి ఉండేదంతా జానవతి. అమ్మ ఎవరు పెట్టిండు కామెంట్లు పెట్టాలా?
దానికోసం నీకు ఇంత దూరం రప్పించింది
ఫస్ట్
ఏ కామెంట్లు పెట్టాలా అక్కడ నువ్వు?
మేము.
కత్తి తీసుకో.
నీ ఊరు నుంచి ఎందుకు రప్పించినావు? నీకు ఈడ పాతి పెట్టాలని, పాతి పెట్టాలని
మేము ఇక్కడ పాతి పెట్టు, నీకు పాతి పెడితే
కోపం ఉందనే, కోపం ఉందనే పిలిచినావు నీకు. ఇంటర్ అంటే వస్తా అని నమ్మి ఇంటర్ కొడక నేను చంపుతా అనుకుంటావు కానీ దేనికి రాను కామెంట్లు పెట్టేది?
ఏ లోకం ఏం లోకం? ఏ ఏం తీసినప్పుడు ఏ ఎందుకు పెట్టిండు? ఎవరు పెట్టిండు?
నువ్వు పెట్టబట్టే మరి, నువ్వు పెట్టబట్టే, నువ్వు పెట్టబట్టే.
ఎవడు? ఎప్పుడు పెట్టినా?
నువ్వు దేనికి పెట్టినావు?
ఎప్పుడు పెట్టినా?
ఎందుకు పెట్టినావు గలీజ్ కామెంట్లు?
ఎప్పుడు పెట్టినా? ఎందుకు కామెంట్లు పెడతారు?
ఎందుకు పెట్టినావు? ఎవరు పెద్ద సెలబ్రిటీ అయినావు అనుకున్నావా?
ఎవరు పెట్టిండ్రు? మరి పెద్ద సెలబ్రిటీ.
పెద్ద సెలబ్రిటీ
నువ్వు ధోని, నీకో టీము.
అవును మరి ఎవరు?
అయినావు అనుకున్నావా? నువ్వు అందరినీ కామెంట్లు పెట్టేది ఎందుకు?
ఎవరు? నేను ఎందుకు పెడదు కామెంట్లు?
అందరు మనుషులు అనుకోవాలి, అందరు నా లెక్క ఆలోచన ఎదగాలనుకోవాలి, నా లెక్క ఆలోచన ఎదగాలనుకోవాలి,
నేను ఎందుకు పెడదు కామెంట్లు? నేను ఎందుకు పెడదు కామెంట్లు?
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
అరే ఈమె వీడియో ఈమె వీడియో నేను కామెంట్లు పెట్టినానంట.
ఏమైందిరా శేఖర్? ఏమైందమ్మా?
అవునాయా? మరి ఆయన గలీజ్ కామెంట్లు పెడుతుండు, గలీజ్ కామెంట్లు పెడుతుండని ఆయన పెడుతుండు కాబట్టి మేము పిలిపించినాం ఇంటర్వ్యూ
ఎవరు ఈయనకి అందరూ పెడతారు, ఈయన ఎవరికి పెట్టాడు? ఏం పెట్టావరా నువ్వు?
అరే ఏమని పెట్టినా?
అని.
నేను పెట్టాను. నేను
గలీజ్ గలీజ్ వీడియోలు తీస్తుందా?
ఈయన పళ్ళే చక్కగా లేవు, తొర్రి పళ్ళు.
నేను పెట్టాను.
ఏంటిరా?
ఏంది?
అర్థం కాలేదా? కామెంట్ ఎవరు పెట్టిండ్రు?
ఏ
కామెంట్ ఎవరు పెట్టిండ్రు? కామెంట్ ఎవరు పెట్టిండ్రు?
నీ పెళ్ళే చక్కగా లేవు, పళ్ళే దోముకోవు.
కామెంట్ ఎవరు పెట్టిండ్రు? అవన్నీ మాట్లాడకు నువ్వు.
నువ్వేమనుకుంటున్నావురా?
అవన్నీ మాట్లాడకు.
దూరం ఉండు.
అవన్నీ మాట్లాడకు.
ఏమనుకుంటావు? నేను రాయి తీసుకొని తలకాయ బల కొడతా కొడకా, తలకాయ బల కొడతా, నీ తలకాయ బల కొడతా, నీ తలకాయ బల కొడతా.
ఎవరు తలకా?
కామెంట్లు ఎందుకు పెట్టావు నువ్వు?
ఎవరు పెట్టిండ్రు కామెంట్లు?
నువ్వు కామెంట్లు ఎందుకు పెట్టావు? నువ్వు కామెంట్లు ఎందుకు పెట్టావు?
ఎవరు పెట్టిండ్రు కామెంట్లు?
మా
ఎవరు
ఎవరు కొడతావు?
ఎవరు పెట్టిండు కామెంట్లు?
ఎవరు కొడతావు?
తమ్ముడిని వదులుతారా?
నీ తమ్ముడిని వదలాలా?
ఎత్తేయాలా?
ఒక్క నిమిషం ఆగు, వదులుతాం.
నీ తమ్ముడికి బుద్ధి చెప్పుకో, నీ తమ్మునికి బుద్ధి చెప్పుకో, నీ తమ్మునికి చెప్పుకో ముందు, నీ తమ్మునికి చెప్పుకో.
ఏ ఆగమ్మా, వదులుతాం. కింద వదులుతాం, వదులుతాం. నువ్వు
ఆయన సెలబ్రిటీ.
సెలబ్రిటీ కామెంట్లు పెడతావా?
మీరు ఎవరు అసలు?
ఆగావు. సరే సెలబ్రిటీ
సిగ్గు లేదు.
ఆయనకు అందరు పెడతా,
తొలి పళ్ళు, సిగ్గు లేదు.
సెలబ్రిటీ సెలబ్రిటీ
ఆయనకు అందరు పెడతా.
తొలి పళ్ళు.
సెలబ్రిటీ ఇటు వినే ఆగమ్మా.
నీ పళ్ళు చూస్తే చక్కగా లేవు. ఇంకా పళ్ళే తోముకొని పాసిపోయిన పళ్ళు.
ఏమిది? మీరు ఎందుకు వచ్చినా మరి ఇంటర్వ్యూకి?
చూస్తే మూడు జాలే లేడు.
మరి జాలీలు ఉన్నందుకు ఎందుకు వచ్చినావు?
నువ్వు స్నానం చేసావా?
మరి దేని కామెంట్లు పెట్టినావు?
ఎవరు పెట్టిండు?
నువ్వు స్నానం చేసావా?
దేని కామెంట్లు పెట్టినావు?
ఎవరు పెట్టిండు?
ఎందుకు పెట్టినావు?
ఎవరు పెట్టిండు?
మరి దేనికి పిలిపించిన అనుకున్నావు ఇంత దూరం?
అమ్మో,
మీరెందుకు వచ్చిండ్రు?
ఎందుకు పిలిపించినా అనుకున్నావు?
ఆమె పెద్ద సూర్యకాంతంలా ఉంది, వదిలే సూర్యకాంతం.
దేనికి పిలిపించినా అనుకున్నావు?
ఏమిటికి వచ్చినావు?
ఎందుకు పిలిపించినావు?
అబ్బా
నిన్ను ఇవాళ ఈ
ఏమిటికి వచ్చినావు?
అమ్మా తల్లి,
పొలాల పాతి పెట్టాలని పిలిపించినా.
పాతి పెట్టడానికి దమ్ములు అవుతాయి మీకు?
దమ్ముంది నాకు, నాకు దమ్ముంది.
ఏమిటి ఎట్లా?
నీ పళ్ళు ఆ తొరి పళ్ళు పీకి చేతులు పెడతా, చేతులు పెడతా పీకి.
ఆ తొలి పళ్ళు కాదు, ఆ తొలి పళ్ళు అంటే ఫేమ్ అయినా
ఏం
ఆ
జింక చెక్క జింక
చేయమైనావు
తొరి పళ్ళ నుంచి గాలి తీస్తున్నావు.
చెక్క జింక చెక్క.
గాలి తీస్తారు మరి.
అదే ఆ తొరి పళ్ళ నుంచి గాలి వెళ్ళిపోతుంది, ఇది గాలి వెళ్ళిపోతుంది.
అవు మరి గాలి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వాతావరణం గాలి తొలి పళ్ళు కలదా?
నువ్వు ఇంకా ఆరడుగా అంధకారం ఉంటే నువ్వు ఆగకపోవు,
మరి 6 అడుగులు
ఏంటమ్మా నీ బాధ?
నువ్వు ఆగకపోవు. నీకు ఈయన ఒక సపోర్టా?
నీ బాధ ఏంటి?
నువ్వు వీడియోలు ఆపు.
ఎవరు
నీ బాధ
ఏందయ్యా నీ తమ్ముడికి ఒక సపోర్టా?
ఎవరు సపోర్ట్ లేదు. నేను
అవును మా తమ్ముడు.
అమ్మ ఒకటి చావు.
నువ్వు సపోర్టా?
ఇప్పుడు ఏం చేయమంటారు?
ఏ ఆగు, ఏ అమ్మ ఒకటి చావు.
నువ్వు చెప్పిస్తున్నావా?
అరే ఒకటి చావు. నువ్వు వీడియోలు ఆపితే మంచిగా ఉంటాయి. వీడియోలు తీస్తే మాత్రం
నేను ఆపను.
మళ్ళీ వీడియోలు తీసినావు అనుకో కొడక, కోసి కారం పెడతా, కోసి కారం పెడతా.
నేను కోసి కారం కాదు, ఆల్రెడీ దేశంలో కోసుకుంటున్నారు మొత్తం.
ఇప్పుడు చేపలను ఎట్లా ఎట్లా ఎంచిరు అట్లా ఎంచుతా.
నేను ఆపను.
ఎవరు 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 కోసుకుంటారు?
ఇప్పుడు చేపలను ఏడా కట్ చేసి ఎట్లా కోస్తురు, ఎట్లా నూనె లేసి కాస్తురు అట్లా కాస్తా కొడక, కాస్తా కొడక.
చూసిన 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 నూనెలో కాదు, మొత్తం ఉడకబెట్టాలి, ఉడకబెట్టాలి.
నీ తొరి పళ్ళు పీకి చేతిలో పెడతా.
ఎవరు పీకుతావమ్మా?
ఎవరు పీకుతారు?
ఎవరు గాజులు వేసుకొని కొడుకున్నారా?
నువ్వు ఎందుకు ఊరికొచ్చినావే? నువ్వు ఊరికొచ్చినావు నా తమ్ముడు
గాజులు మా తమ్ముడు,
గాజులు
కొడుతురని.
మా
మరి
వేసుకున్నాం చేతులకు,
తమ్ముడు
తమ్ముడు చెప్పరా?
గాజులు
ఆంటీ
నీకు తెలియదా?
మా
ఒక నిమిషం పక్క జరు,
నీకు
టీంలో నెంబర్ 1.
ఆంటీ పక్క జరు, ఆంటీ పక్క జరు.
మైండ్ లేదా? మైండ్ లేదా?
చెప్పు.
నీకు మైండ్ లేదా? తమ్మునికి బుద్ధి చెప్పాలని పెట్టకరా కామెంట్లు కొడతారా ఎవరైనా అనుకో
చేతిలో గాజులు వేసుకున్నాం అనుకున్నా.
ఏయ్ ఏందిరా
అనకూడదా?
ఏంది
ఏంది నీ
గుడ్డోడా?
ఏంది
తమ్ముడు చెప్పు, బుద్ధోడా అంటే
ఏ గుడ్డోడా?
ఏంది ఏంది?
చెప్పుకోవాలి నీ తమ్మునికి బుద్ధి, బుద్ధి చెప్పుకోవాలి.
ఏమి నాకు చెప్పుకుంటా లేడా మరి?
నీకుందా బుద్ధి?
ఊరుకొచ్చినా అయ్యా అయ్యా అని అనుకుంటా.
నీకు లేదా? ఏ
నీకుందా బుద్ధి?
బుద్ధి ఉండబడా పిలిపించుకోతున్నావు.
ఆడదాని పైకి కాదు, మగాడి మీదకి వెళ్ళిపోతుందమ్మా, మగాడి మీదకి.
బుద్ధి ఉందా కాబట్టి నాకు వచ్చినావు. బుద్ధి ఉందా
వెళ్ళిపోతారు.
ఇలాగా
కాబట్టి నాకు వచ్చినావు.
తప్పు చేస్తే ఎవరినైనా కొడతారు,
అందంగా.
ఎందుకు కొడతావు?
తప్పు చేస్తే మొగని కాదు నిలబడి కొడతారు.
ఎందుకు కొడతావు?
ఏయ్ నువ్వు కామెంట్లు పెట్టబట్టి కొడుతున్నావు, కామెంట్లు పెట్టబట్టి కొడుతున్నావు,
ఎందుకు కొడతావు? కామెంట్లు ఎవరు పెట్టిండు?
ఆమెతో మనకేంటి?
కామెంట్లు పెట్టబట్టి కొడుతున్నావు, కామెంట్లు
ఏ నువ్వు ఒక సెలబ్రిటీవి,
కామెంట్లు పెట్టినాడు అక్కడ.
సెలబ్రిటీ అయినా
మరి
సెలబ్రిటీ
పళ్ళే సక్కగలు,
ఎవరు అనుకున్నావు?
వాళ్ళతో మనకేంటి?
పళ్ళే సక్కగలు.
సెలబ్రిటీ మరి ఎవరు అనుకున్నావు?
నిన్నెవరో సెలబ్రిటీ అనుకున్నారా? నువ్వు సెలబ్రిటీ.
ఏ.
ఎవరు అనుకున్నావు?